నమస్తే వెల్కమ్ టు ట్రిబుల్ సిక్స్ న్యూస్ అల్లూరి సీతారామరాజు జిల్లా రంబచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలాలో అనంత చక్కర్రావు జూనియర్ కాలేజీ నందు గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది అని ప్రిన్సిపల్ రాజేంద్ర స్వామి తెలిపారు అడ్డదగలి పరిసర ప్రాంతాల గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గా ముఖ్య ప్రకటన చేస్తున్నాను అదేంటనగా ఈ విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో లో కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి మూడు అధ్యాపక పోస్టులు జువాలజీ కామర్స్ జువాలజీ కామర్స్ ఫిజిక్స్ ఈ మూడు సబ్జెక్టులలో కూడా కళాశాలలో అధ్యాపక పోస్టు మీద రిక్రూట్ చేయబోతున్నాం వచ్చే బుధవారం పద్దెనిమిదో తారీఖుని దానికి టీడీపీకి నూట యాభై రూపాయలు చెప్పిన నెలకి పదివేల రూపాయలు మించగన్న పారితోషికం చెల్లించబడుతుంది ఆ మూడు సబ్జెక్టుల్లో కూడా పీజీలో యాభై శాతం మార్కులతో పాస్ అయిన ఆసక్తి కలిగిన నిరుద్యోగలు ఎవరైనా ఉంటే కళాశాల పరిజ్ఞానాల్లో తమ రెజ్యూమ్ ఇచ్చి బుధవారం పద్దెనిమిదవ తారీఖు బుధవారం నాడు మధ్యాహ్నం రెండు గంటలకి ఇంటర్వ్యూకి హాజరవ్వాల్సిందిగా ఈ అడదగల పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్యంగా నిరుద్యోగులకు ఈ విషయాన్ని గా తెలియజేస్తున్నాం